ధర్మశాస్త్రాన్ని కొట్టేయడానికి ఆయన ఒక్కడే ఆ కటిక చీకట్లో పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఎవ్వరు లేరు కల్వరి కొండ మీద. ఒకే మనుష్యుడు తగిన మనుష్యునితో ఆ మేకను వదిలిపెట్టవలన అరణ్యంలో వదిలేశారు ఆయన్ని. ఆ కుష్ఠరోగం బాగైంది, వాళ్ళు ఎవరు లేరు. ఐదు వేల మందికి ఐదు రొట్టెలు రెండు చేపలు తనబెట్టి వాళ్ళు లేరు. సరే, శిష్యులేమైనా ఉంటారా అంటే నీతో కూడా చావలసి వచ్చినా నేను ఉంటాను ప్రభు అంటే ఆ శిష్యుడు పేతురు కూడా లేడు, ఎవ్వరు లేరు ఆయన దగ్గర. అజాజేల్ నీకోసం. That is the body on the table. నీది ముంచుడు బాప్తీసమా, నీ చిలకరింపు బాప్తీసమా, ఫలానా ఆయన ఇచ్చాడా, ఆడోళ్ళు పాడారా, మగోళ్ళు పాడరా, ఆడోళ్ళు పాటలు పాడరా, మా పాటలు పాడకూడదు కదా, మాట చదవకూడదు కదా, ఈ రూల్స్ అన్నీ పెట్టుకున్నారు సంఘాల్లో.